అయితే చెప్పడం జరిగింది. ఏమని చెప్పానంటే, చిన్నపిల్లలు చూడాలంటే సరైన పద్ధతి ఏంటి అని అడిగి చెప్పడం అయితే జరిగింది. చిన్నపిల్లలంటే మనము కొత్తగా మేడం ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడే వాళ్ళు మనకి వీసా ఇచ్చి తీసుకోవడం జరుగుతుంది. అలాంటప్పుడు మనము బిడ్డను హాస్పిటల్లో డెలివరీ అవ్వంగానే పని మనిషికి అయితే అప్పగిస్తారు. అప్పగించినప్పుడు అస్సలకి ఇండియాలో లెక్క అస్సలు కాదండి. చాలా బాగా చూసుకోవాలి బిడ్డను. బట్టలు మార్చడం కానీ, నీళ్ళు అయితే పోయరు కానీ, అది మటుకు కరెక్ట్గా చెప్తా. నీళ్ళు అయితే పోయరు, స్నానం చేయించరు. నీట్గా అయితే ఒళ్ళు తుడిసి బట్టలు 4-5 సార్లు అయినా కూడా బట్టలు అయితే చేంజ్ చేయడం అయితే జరుగుతుంది. లేదంటే ఈ పని మనిషి కూడా పరిశుభ్రంగా ఉండాలని వాళ్ళు అయితే కోరుకుంటారు. మనకు పని ఎక్కువ ఉందిలే, మన గలీజ్గా ఇలా అలా అని అయితే ఏమీ ఉండదు. బిడ్డను అంత బాగా చూసుకోవాలి. బిడ్డను చూసుకొని తీసుకుంటే మటుకు ఖచ్చితంగా బిడ్డ పనే ఉంటుంది. ఇంట్లో పని అయితే ఏమీ చెప్పరు, పని మనిషి ఉంటుంది. ఇంకా ఫ్యామిలీ ఉంటారు కదా, భార్య భర్త ఈ చిన్న బిడ్డ ఉండే ఫ్యామిలీ అయితే వాళ్ళు డ్యూటీలకు వెళ్తారు. వెళ్ళినప్పుడు ఈ బిడ్డ నిద్రపోయినప్పుడే మీరు పని చేసుకోండి అని చెప్పడం అయితే జరుగుతుంది. మేడము నేను వచ్చి చేసుకుంటాను, నువ్వు బిడ్డను చూసుకో అని. నీ అనుకూలం బట్టి బిడ్డ నిద్రపోయినప్పుడు నువ్వు పని చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చిన్న ఫ్యామిలీ కాబట్టి. అదే పిల్లోళ్ళు 5-6 మంది ఉండి ఇంకా మామ బాబాగాడు ఉండి అట్లాంటి వాళ్ళు అయితే కనుక పిల్లలు చూసుకొని ఒక మనిషి, వంటకైతే ఒక మనిషిని అయితే పెట్టడం జరుగుతుంది. ఇట్లా చిన్న చిన్న ఫ్యామిలీలకైతే మటుకు ఒక పని మనిషే సరిపోతుంది. మీరైతే టెన్షన్ పడగాకండి. ఎందుకంటే చిన్న బిడ్డను చూడాలన్నా నేను ఇంట్లో పని చేయాలనే ఉంటుంది. మేడం మంచిగా నువ్వు మంచిగా ఉంటే కనుక వంట కూడా చేయాల్సిన అవసరం ఉండదు. నీకు చేసుకొని తినమంటారు. లేదంటే కనుక ఇంట్లో ప్రతి ఒక్కటి ఉంటాయి. మన వీడియో పెట్టిన చూడు, ఆ రొట్టెలు అయితే కానీ ఎప్పుడు ఉంటాయి, 3-4 రకాల రొట్టెలు, ఏ ఏ కోడిగుడ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. నువ్వు నీకు నచ్చింది చేసుకొని నువ్వు తినచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. బిడ్డనైతే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పని మనిషిని నమ్మినట్టు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరిని నమ్మరు, అంత బాగా చూసుకోమని చెప్తారు. మనం చూసుకునే దాన్ని బట్టి, ఆ నమ్మకాన్ని బట్టి మనం అయితే గన ఇంట్లో నమ్మకం అనేది ఏర్పడుతుంది. పాత వాళ్ళు అయితే చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు బాగా తెలుసు కాబట్టి ఈ వీడియో కూడా వాళ్ళు వినాల్సిన అవసరం అయితే ఉండదు వాళ్ళకి. కొత్తగా వెళ్ళిన వాళ్ళ కోసం అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. అలా తీసుకొని భాష నేర్పిస్తారు కొందరు. ఇప్పుడు తెలియంది ఏంది తెలుసా, కోవేట్లో పెళ్ళైనా పిల్లలు పుట్టకపోతే భార్య భర్త ఉంటే పెళ్ళి అవ్వడము చాలా వరకు వాళ్ళు బయట బాడికి తీసుకొని వెళ్ళిపోతారు.
వెళ్తారు వాళ్ళు. ముందు పెళ్లి చేసుకునే ముందే వాళ్ళు ఇల్లు, వాళ్ళకి ఏం కావాలన్నది మొత్తము కూడా సెట్ చేసుకొని పెళ్లి చేసుకుంటే ఇంకా ఆ రోజే వాళ్ళు కొత్త ఇంట్లోకి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. కొందరు కొందరు అయితే గానీ ఉంటారు, కొందరు వెళ్తారు. ఇలా ఉంటారు, అలా ఉంటారు. వెళ్ళిన తర్వాత అస్సలకి పిల్లలు పుట్టినాక పని మనిషిని అయితే తేరు. ఇంకా జాబులు చేసి వాళ్ళకు చూసుకుని, జాబులు చేసి ఇద్దరు భార్య భర్త మంచి జీతాలు తీస్తూ, ఇంకా భార్య భర్త ఒక అండర్స్టాండ్ మీద ఉండి మంచి వాళ్ళు అయ్యి ఇంకా తెస్తే చాలామంది, తక్కువ మంది తెస్తారు. లేదంటే కానీ అలాంటి వాళ్ళే తెచ్చుకుంటారు తప్ప, ఎలాంటి వాళ్ళు జాబులుండి ఇద్దరికి ఎక్కువ జీతాలుండి అలాంటి వాళ్ళకు పని మనిషి కావాలనుకొని వాళ్ళిద్దరు ఇష్టపడి అయితే తెచ్చుకుంటారు. లేకపోతే 100% పెళ్ళయ్యి పిల్లలు పుట్టకపోతే పని మనిషిని అయితే తెచ్చుకోరు. కింద వాళ్ళ అత్త పని మనిషి ఉంటే కూడా ఆవిడ దగ్గరనే కూడా చేయించుకుంటారు. డబ్బులు ఇంత అంత ఇస్తారు ఆవిడకి. ఇంకా బట్టలు ఉతకడమా, తోమించుకోవడమా అన్నది సింపుల్ సింపుల్ పనులు అనేది చేయించుకోవడం అయితే జరుగుతుంది. భయపడాల్సిన అవసరం లేదండి. నేను భాష రాని వాళ్ళ కోసము, కొత్తగా పోయిన వాళ్ళ కోసం అయితేనే నేను చెప్తున్నాను. పాతగా పోయిన వాళ్ళకైతే <laughs> వాళ్ళకి వినాల్సిన అవసరం లేదు. మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది వాళ్ళకి. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ కువైట్ వాళ్ళతో చిన్నపిల్లలు చూసుకొని వెళ్ళినా సరే, పెద్దవాళ్ళు చూసుకొని వెళ్ళినా సరే కానీ వాళ్ళకి మించి మాట్లాడేది అయితే ఉండకూడదండి. మీరైనా నేనైనా 20 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే అలాంటివైతే ఏమీ ఉండకూడదు. బాగా వాళ్ళు చెప్పింది విని మంచి మాటలతో నైస్తో నవ్వుతా హ్యాపీగా ఉంటే 3 ఏళ్ళు కానీ 5 ఏళ్ళు కానీ మీకు ఎలా గడుస్తాయి అన్నది అసలు మీకు తెలియదు అసలుకి. నేను చెప్తూనే ఉంటాను కదా. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మిస్ అవ్వద్దండి ఫ్రెండ్స్. మన వీడియోల్లో ప్రతి ఒక్కటి కూడా ఇలా వెళ్ళే వాళ్ళకి, కువైట్కి వెళ్ళే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడే వీడియోనే నేను చేస్తాను. ఇంకా నేను ఇంకే వీడియోలు చేయలేదు, మీరు వెళ్ళి చూడండి. మీకు నచ్చితే మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన వాళ్ళు ఉంటే కూడా ఖచ్చితంగా చేసుకోండి అని చెప్పండి ప్లీజ్ అండి. ఇంకా ఇది చెప్పదలుచుకున్నాను కాబట్టి చెప్తూ ఉన్నాను. మీరు అక్కడైతే కనుక భాష రాంది ఒకటి, వాళ్ళకి భాష రాంది ఒకటి. కొందరు సంవత్సరం 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉన్నా భాష రాదు. ఎందుకంటే ఆ ఇంట్లో పని మనుషులు ఉంటారు. పని వాళ్ళు ఏదైనా పిలిచినప్పుడు కూడా అక్క మామ పిలుస్తుంది ఏం చెప్తుందని అడుగుతూ ఉంటారు. అలా అలా అడగండి. మీ సుయోజితంగా మీరు భాష నేర్చుకొని వాళ్ళతో మాట్లాడేది వరకే మీరు ట్రై చేయండి. వీలైనంత వరకు ఎంత తొందరగా నేర్చుకుంటే అంత మంచిది, అంత మంచిది. మీరు సంవత్సరానికి వాళ్ళు ఏమనుకుంటారు తెలిసిన, ఈ దీనికి ఎన్నిసార్లు నేర్పించినా ఈవిడికి ముద్దునాశనము అనేది మనం ఒక తెలివి తక్కువల కిందకి వేసుకుంటారనమాట. అందుకు నేను చెప్పేది, మనం ఎవరు వెళ్ళినా సరే కానీ నీట్గా చాలా బాగా ఉండాలని నేను ఎందుకు చెప్తా ఉంటాను, ఎందుకంటే నేను ఉన్నాను కాబట్టి. పిచ్చి పిచ్చిగా అలా ఉంటే గానీ వాళ్ళు కూడా దీనికి ఈ పిల్లకి ఏం తెలియదులే తిక్కనాశనం అని అనుకుంటారు. మనం ఉండేదాన్ని బట్టి, మన రీజన్స్ బట్టి వాళ్ళు కూడా మనకు కూడా మంచిది ఇలా ఉంది అలా ఉంది అన్నది మనకు ఈక్వల్గా వాళ్ళు కూడా ఉండగలుగుతారు. మనకు పని ఎక్కువ ఉందిలే ఇంటికి పోసుకొని ఇట్లా అట్లా ఏమీ ఉండకూడదండి. జాగ్రత్తగా చేసుకోండి. నేను ప్రతి ఒక్కటి చెప్తున్నాను కదా. మన ఛానల్ని ఇప్పుడు వరకు చూసినా కానీ లేదంటే షార్ట్లు అయితే కానీ ఆటోమేటిక్గా మీరు ఆన్ చేస్తూ ఉంటే రావడం అయితే జరుగుతుంది. నేను ఛానల్ లింక్ అయితే ఇవ్వలేదండి, చూద్దాం ఇంకా జరగబోయే వీడియోలో చూద్దాము. ఇప్పుడైతే నా ఛానల్ కానీ మీరు చూడాలనుకుంటే కానీ టైప్ చేసి గూగుల్లోకి వెళ్ళి యూట్యూబ్లోకి Padma Venky YouTube channel 465 అనేది మీరు టైప్ చేస్తే ఖచ్చితంగా నా ఛానల్ నేమ్ అన్నది రావడం జరుగుతుంది. ఛానల్ కనుక క్లిక్ చేస్తే ఛానల్ నేమ్ వస్తుంది, చూడండి. Okay friends, bye friends.